అన్ని రహస్యాలను నిక్షిప్తం చేసిన మహాద్భుత గ్రంథం. మీ మెదడే మీకు అసలు సిసలైన గురువు. మీరు ఏం నేర్చుకున్నా అది మీ మెదడు వల్లే అని గుర్తుంచుకోండి. ఒక్కడు, ఒకే ఒక్కడు, ఆ చివరి అధ్యాయానికి సమాధానం కనుక్కోగలిగిన వాడు ఒక్కడు దొరికితే చాలు.
అన్ని విద్యలు నాకు నేర్పించండి.
నీకెప్పుడు నాకంటే టాప్ పొజిషన్లో ఉండాలనేగా కోరిక. నిన్నెక్కడ దాటి ఎదిగిపోతానని నీ భయం. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో అయినా ఆ బుక్ సంపాదిస్తాను.
నేను దేవుణ్ణి అడగటం ఏంటి? నేనే దేవుణ్ణి.